SPURTHI INDIA NEWS కు స్వాగతం. బులెటిన్ లోకి వెళ్లే ముందు మన ఛానల్ ను ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
నెల్లూరు జిల్లా కోవూరు మండలంలోని సాలు చింతాల వద్ద పోలీసులు భారీ స్థాయిలో అక్రమ రేషన్ బియ్యాన్ని పట్టుకున్నారు. అనంతసాగరం నుండి కోవూరు మండలంలోని చెర్లోపాలెం గ్రామ రైస్ మిల్లుకు తరలిస్తున్న 150 బస్తాల పిడిఎస్ బియ్యం ఐషర్ వాహనంలో గుర్తించారు. పక్కా సమాచారంతో కోవూరు పోలీసులు వాహనాన్ని ఆపి స్టేషన్కు తరలించారు. అనంతరం సివిల్ సప్లై అధికారి బాలకోటమ్మ, ఎస్ఐ రంగనాథ్ గౌడ్ వాహనాన్ని, బియ్యం బస్తాలను పరిశీలించారు. ఇవి పిడిఎస్ రైసు అని నిర్ధారించడంతో వాటిని సివిల్ సప్లై గోదాంకు తరలించారు. ఈ సందర్భంగా సివిల్ సప్లై అధికారి బాలకోటమ్మ మాట్లాడుతూ అక్రమంగా రేషన్ బియ్యం రవాణా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ ఘటన జిల్లాలో రేషన్ బియ్యం అక్రమ రవాణాపై మళ్లీ దృష్టిని ఆకర్షించింది.